Hi friends, welcome to our channel Telugu mechanic. Friends, చాలా రోజుల తర్వాత వీడియో పెడుతున్నాను. కొంచెం ఆనందంగానే ఉంది, ఎందుకంటే ఫస్ట్ పేమెంట్ అయితే రావడం జరిగింది. దానికోసం అని చెప్పేసి వీడియో పెడుతున్నా. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇవాళ నిన్న ఈవినింగ్ ఫోర్కి ఏమో పడ్డాయి, అకౌంట్కి యాడ్ అయినాయి. దగ్గర దగ్గర నూట డెబ్బై నాలుగు డాలర్స్ దాకా వచ్చినాయి. వాటి కోసం తీసుకురావడానికి ఇవాళ బ్యాంక్ వెళ్ళడం జరిగింది. ఫస్ట్ పేమెంట్ బ్యాంక్ వెళ్ళి తీయడం చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది. ఇదంతా మీ సపోర్టే, మీ సపోర్ట్ వల్లనే ఇంత దూరం రావడం జరిగింది. అలాగే ఈ అమౌంట్ అనేది తీసుకోవడం జరిగింది. చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. నేను ఛానల్ స్టార్ట్ చేసి thirty first December thirty first రెండు వేల ఇరవైలో స్టార్ట్ చేసిన. అదేదో క్యాజువల్గా ఒక వీడియో అప్లోడ్ చేసిన, అది బాగానే వ్యూస్ వచ్చింది, రావడం జరిగింది. అప్పటి నుంచి ఇక నేను కంటిన్యూగా వీడియో పెడుతున్నా. కంటిన్యూగా వీడియో పెట్టడం వల్ల మన ఛానల్ గ్రోత్ కూడా కొంచెం బాగానే వచ్చింది. దానివల్ల మీ అందరి సపోర్ట్ వల్ల కొంచెం బాగానే ఓకే. ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. మొత్తానికి బాగా ఎగ్జైట్మెంట్ ఉన్నా. సూపర్ అంటే సూపర్, చాలా ఎగ్జైట్మెంట్ ఉంది. వెళ్ళి బ్యాంక్ వెళ్ళి అమౌంట్ తీస్తుంటే నాకు నిజంగానే ఈ డబ్బులు మనకు వచ్చినాయా అని, నా యూట్యూబ్ ఛానల్కి డబ్బులు వచ్చినాయా అని చెప్పేసి అదొక ఫీలింగ్ అన్నమాట. డబ్బులు చేతిలో పడగానే నాకు ఒక రకమైన ఆనందం కలిగింది. ఛానల్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఒక నాలుగు సంవత్సరాలు కావచ్చు, మూడు మూడు సంవత్సరాల నాలుగు నెలలు ఛానల్ స్టార్ట్ చేసి. ఈ మూడు సంవత్సరాల నాలుగు నెలల్లో నాకు మొత్తాన్ని ఓవరాల్గా ఒక కొంత అమౌంట్ అయితే వచ్చిందనమాట. తీసుకోవడం జరిగింది. చాలా అంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఇదంతా మీ అందరి సపోర్టే. ఇప్పుడు అమౌంట్ చూపిస్తా చూడండి. బ్యాంక్ వెళ్ళి తీస్తుంటే ఎంత ఆనందంగా అనిపించింది తెలుసా అసలు. చూడండి, ఇవి అమౌంట్ అన్నమాట. మొత్తం ఒక ఒక పెన్ను వచ్చేసి మనం వెయ్యి రూపాయలు అనుకుంటే నేను పద్నాలుగు పెన్నులు కొనొచ్చు అన్నమాట. ఇలాంటివి ఒక పెన్ను థౌజండ్ అనుకుంటే మొత్తం ఓవరాల్గా ఫోర్టీన్ పెన్స్ అనేది నేను తీసుకోవచ్చు. అంత అమౌంట్ రావడం జరిగింది. అది కూడా మీ వల్లే, మీ సపోర్ట్ వల్లే. ఈ డబ్బులు నిజంగా ఇవి వచ్చాయంటే మన ఛానల్కి డబ్బులు వచ్చాయని చెప్పేసి నాకే ఆశ్చర్యంగా ఉంది. ఏమో అందరు మీ సపోర్ట్ ఉండాలి, ఇంకా ఇలాగే నడుస్తూ ఉండాలి. మీ సపోర్ట్ నాకుంటే ఇలాంటి ఎన్నో గెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? ఈరోజు అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా వీడియోస్ వస్తూ ఉంటాయి. మీకోసం బెటర్ వీడియోస్ అనేది తీయడం నేను జరుగుతుంది. ఓకేనా? మీకోసం కష్టపడతా. ఓకేనా? మీకు మంచి మంచి వీడియోస్ అందించడానికి బాగా కృషి చేస్తాను అన్నమాట. మొత్తానికి ఓవరాల్గా అయితే ఎగ్జైట్మెంట్ ఉంది. ఫస్ట్ దీంట్లో ఫస్ట్ అమౌంట్ వచ్చిన దాంట్లో మా పాపకైతే బట్టలు తీసుకున్నా ఒక థౌజండ్ రూపీస్ పెట్టి, ఎందుకంటే గుర్తుండిపోవాలి కదా. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకొని మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe.